హైదరాబాద్లో కృష్ణాష్టమి వేడుకల్లో తీవ్ర విషాదం, విద్యుత్ తీగలు తగిలి ఐదుగురు మృతి. సో మీరు చూసుకున్నట్లయితే అక్కడికక్కడ అలా చనిపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. రామంతాపూర్లోని గోకుల్ నగర్లోని రాత్రి అర్ధరాత్రి విషాదం చోటు చేసుకుందన్నమాట. మనం చూసుకున్నట్లయితే ఈ తీవ్ర విషాదం ముఖ్యంగా ఈ వేడుకల్లో కృష్ణాష్టమి కారణంగా ఆదివారం ఊరేగింపు అయితే చేపట్టారు. రథాన్ని లాగుతున్న వాహనం మరమ్మతుకు గురి కావడంతో దాన్ని పక్కన నిలిపేసిన యువకుడు రథాన్ని చేతులతో లాగుతూ ముందుకైతే వెళ్లారు. ఈ క్రమంలో రథానికి విద్యుత్ తీగలు అయితే తగిలాయి. దీంతో రథాన్ని లాగుతున్న 9 మందికి షాక్ కొట్టడంతో వారంతా అక్కడికక్కడే పడిపోయారనమాట. ఈ ఘటనలో ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన స్థానికులు వెంటనే తేరుకుని ప్రాథమిక చికిత్స చేపట్టడం జరిగింది. ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే ఐదుగురు మృతి చెందారు. మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారన్నమాట. ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మృతి చెందిన వాళ్ళు మనకి ఉన్నారన్నమాట. వీళ్ళందరూ కూడా వయసు తక్కువ ఉన్నవారు అందరూ కూడా. సో ఏది ఏమైనా మొత్తంగా హైదరాబాద్లో ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది రాత్రికి రాత్రే. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.